ఫైవ్ థౌజండ్ రికవరీ అయ్యింది ఇంకా సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇంకా రికవరీ ఉంది కస్టడీ చేసిన తర్వాత మళ్ళీ మేము ఫర్దర్ రికవరీ చేస్తాం ఇది యాక్చువల్గా మన దగ్గర సీసీటీవీ కెమెరాలు జడ్చల్ చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడవి అసలు ఉపయోగపడలేదని చెప్పొచ్చు కొంచెం మాత్రమే ఒక వన్ పర్సెంట్ మాత్రమే మనకు ఉపయోగపడ్డాయి మిగిలిన కమిషనర్ కమిషనరేట్ మనకు హైదరాబాద్ మహానగరంలో ఉన్న సీసీటీవీ కెమెరాల వల్లనే ఈరోజు ఈ కేసు కూడా డిటెక్ట్ అయింది ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే ఒక్క సీసీటీవీ వచ్చేసి వంద మందితో సమానం కాబట్టి కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్ మీ మీ కాలనీస్లో ఏర్పరచుకుంటే ఎప్పుడైనా సరే ఇలాంటి అఫెన్సెస్ జరిగినప్పుడు డిటెక్షన్కి చాలా తొందరగా డిటెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజల్ని జడ్చల్ని ప్రజల్ని కోరేది ఒకటే ఎస్పెషల్లీ మనకు ఇక్కడ ఎక్కువ వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాను కూడా మనం ట్వంటీ రోజు యూపీలో అరెస్ట్ చేసి అక్కడ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఈ ముగ్గురులో మన దగ్గర ఇప్పుడు ఇద్దరు దిల్షాద్ అండ్ షారుఖ్ ఉన్నారు ఈ సత్తార్ అనే అతనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది మనం ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి టోటల్ క్యాష్ వచ్చేసి మనకు థర్టీ సిక్స్ ల్యాక్స్లో వీళ్ళు కొంత వాడుకోంగా ట్వంటీ నైన్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనం రికవరీ చేయడం జరిగింది మిగిలిన డెబ్బై ఐదు వేలు వీళ్ళు ఇక్కడ షెల్టర్ తీసుకోవడం జరిగింది హైదరాబాద్లో పహాడీ షరీఫ్ ఏరియాలో అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళడం జరిగింది ఫర్దర్ కస్టడీకి తీసుకొని ఈ సెవెంటీ ఫైవ్ కూడా మేము నెక్స్ట్ రికవరీ చేస్తామని చెప్తాము మనం ఈ ఎఫ్ఎన్ సంబంధించిన ఒక ఫోర్ టీమ్స్ చేయడం జరిగింది సీసీటీవీ మానిటరింగ్ పొకళ్ళు మళ్ళీ సీరియస్ పొకళ్ళు ప్లస్ లోకల్లో ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా అంటే వీళ్ళు లోకల్లో ఎక్కడైనా లార్జెస్ట్లో కానీ అక్కడ ఏమైనా ఉన్నారా అనేసి దాన్ని చెకింగ్ కోసం ఒకళ్ళు మొత్తం నాలుగు టీమ్స్ కూడా ఆదిరెడ్డి అండ్ నాగర్జనోడు మన ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది సో శివానంద్ గౌడ్ ఎస్ఐ అండ్ అశోక్ మనకు వెంకటయ్య బాలు గోపాల్ మల్సూర్ అండ్ ప్రవీణ్ వీళ్ళందరూ కూడా ఈ కేసు డిటెక్ట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టేసి ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం